సభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సభకు నమస్కారం ఒంగోలు ప్రజలు మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ళ పట్టాల పంపిణీ కార్యక్రమానికి మాట ఇచ్చి మాట ప్రకారం మన జగనన్న ఈరోజు పేదలందరికీ పట్టాలు ఇచ్చేదానికి ఒంగోలు వచ్చినందుకు ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం మీ అందరికీ తెలుసు ఈ పట్టాల కార్యక్రమం రెండు సంవత్సరాల కితమే జరగాల్సింది గతంలో ఎర్రజిల్ల గ్రామంలో దాదాపు ఎనిమిది వందల ఎకరాల దాకా గ్రామాలలో అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అది ఎక్వే చేసి మొత్తం ఒకే చాటు ఉండేదానికి ప్రజలకి మేము ఏర్పాటు చేస్తే ఈ తెలుగుదేశం వాళ్ళు కోట్లేసి అది మైనింగ్ ల్యాండ్ అని చెప్పేశారు ఒకేది మైనింగ్ ల్యాండ్ అయితే అదే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో అది మైనింగ్ ఇవ్వడానికి లేదు అది వేరే దానికి ఉపయోగించాలి ఆ ల్యాండ్ అని చెప్పి కోర్టులో ఎవరు వేసారో అతని చేత అది మైనింగ్ ల్యాండ్కి అది మైనింగ్ ల్యాండ్ కి ఇవ్వాలని చెప్పి సేమ్ పర్సన్ సేమ్ మనిషే వాళ్ళు కోర్టులో వేస్తే సిగ్గుపడాలని కూడా ఈ సభాగంగా తెలియజేసుకుంటా ఉన్నాం పేదవాళ్ళకి పేదవాళ్ళకి ఇచ్చేదానికి కూడా వాళ్ళు ఇవ్వలేదు గతంలో ఎప్పుడు కూడా ఒక పట్టా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చారని అడుగుతా ఉన్నాం రాజశేఖర రెడ్డి గారి టైంలో రెండు వేల ఎనిమిదిలో అప్పుడు దాదాపు నాలుగు ఐదు వేల మందికి నేనే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజశేఖర్ గారి చేతుల మీద పట్టాలు ఇచ్చి ఇల్లు కాల్లి కూడా కట్టించుకున్నాం ఆ తర్వాత కొంతమంది పట్టాలు ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి అవి పక్కన పడేసిన పరిస్థితులు ఉన్నాయి కానీ ఈరోజు చెప్పాను నేను పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తానని అది ఎందుకు చెప్పానో తెలుసా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన భరోసా ఏ పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో కానీ రైతులకు ఉన్న డబ్బులు ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన భరోసా తోటి నేను ధైర్యంగా పట్టాలి ఇవ్వతే నేను పో మీకు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయను అని చెప్పా అంటే అదే మన జగన్ అన్ని ఇచ్చిన భరోసా అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి స్వభావంగా తెలియజేసుకుంటా ఉన్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడ స్థలాలు కోసం రెండు వందల ముప్పై కోట్లు ముప్పై ఒక్క కోట్లు రిలీజ్ చేశారు మన పట్టాలకి రైతులకు ఇచ్చేదానికి కానీ మన్న కూడా మళ్ళా ఈ తెలుగుదేశం వాళ్ళు ఒక అతను కలిసి మళ్ళా కాళ్ళు కోట్లు వేశారు పిల్లు వేశారు ఆ పిల్లులో ఏం వేశారు మొన్న ఏం చెప్తున్నాడు అతను అది పేదవాళ్ళకి ఇవ్వటం లేదు అందుకనే అంటున్నాడు దాంట్లో నిజంగా పేదవాళ్ళకి వేసి ఆయన రాసుంటే పరవాలే ఎమ్మెల్యేకి ఎకరానికి ఎనిమిది లక్షల రూపాయలు రైతులు ఇచ్చారని మాట్లాడారు దాదాపు ఇక్కడ రైతులు కూడా ఉన్నారనుకుంటా ఒక్క రూపాయి రైతు దగ్గర తీసుకొని ఉంటే నాకున్న యావదాస్తి రాసి ఇచ్చేస్తా అంటే నాకు పెద్ద ఆస్తి లేదనుకోండి అది వేరే విషయం ఉన్నది కూడా రాసి ఇచ్చేస్తాం ఒకటే చెప్తా ఉన్నా ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఎక్కడ పొరపాటు చేయలా మీ అందరికి తెలుసు రాజశేఖర రెడ్డి గారు నాకు నేర్పిన పాఠం ఒకటే ఎదిగే కుంది ఒదిగి ఉన్నమన్నారు అందువల్లే మనం ఏ పైకి వచ్చినా కూడా ఒదిగి ఒంగోలు ప్రజలకి నేను ఒదిగున్నాను ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఒది కాబట్టి ఈ రోజు నా మీద నుంచి ఆ ఆప్యత కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాం అంతేకాకుండా మన ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించి మొత్తం కూడా ఇళ్ళ పట్టాలతో పాటు ఇళ్ళ పట్టాలతో పాటు అందరికి కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేశారు దాదాపు పదకొండు వందల కోట్లు మరి ఇళ్ళ ఇల్లు ఇల్లు కట్టేదానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసేదానికి మీరందరూ కూడా చప్పటి దాడి మరి అషుత్వ ద్వారా వర్త చేసుకుంటా ఉన్నా నిన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు పేద అంత వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇచ్చారని సిగ్గుపడాలా మా ఇంట్లో పది మనిషికి పట్టా ఇప్పించేదానికి కూడా నేను రికమెండ్ చేయాలా నిన్న అడిగారు మా పని మనిషి సార్ మీరు ఎమ్మెల్యే కొండి మాకు పట్టాలు ఇవ్వలేదండి నీకు ఇల్లు ఉంది కదా నీకు ఇవ్వరు అని చెప్పిన పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకే ఇచ్చేదానికి చేశాం తప్ప వేరే వాళ్ళకు అతను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం దాదాపు పదహారు వేల మందికి పదహారు ఈ ఇచ్చిన పట్టాల్లో పదహారు వేల మంది డ్వాకా మహిళలు ఉన్నారు అవునా కాదా చెప్పండి పదహారు వేల మంది పేదవాళ్ళు డ్వాక్రా మేలు ఉన్నారు మిగతా వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే పేదవాళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు ఇంకా ఇంకా మూడు నాలుగు వేల మందికి భరోసా పత్రం ఇచ్చి మీకు ఇవ్వని పరిస్థితి ఉన్నింది ఇప్పుడే ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం తప్పకుండా వాళ్ళకి కొంతమంది రేషన్ కార్డులు లేవు అందువల్ల పోయినాయి కొంతమంది కొన్ని ఇబ్బందులు పోయినాయి మరి ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్పారు ముఖ్యమంత్రి గారు ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరైతే రేషన్ కార్డు ఉన్నారో రేషన్ కార్డు కూడా ఇచ్చి పట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఉన్నాం భరోసా పత్రం ఇచ్చిన వాళ్ళకి అందరు కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం దీనికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇప్పుడే మా మేడం గారు శ్రీలక్ష్మి గారు చెప్పారు ముఖ్యమంత్రి గారికి ఇక్కడ వాటర్ సప్లై కోసం అన్ని కలిపి రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఈ యొక్క ఈ లేఅవుట్ కి రెండు వందల నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు వాటర్ సప్లై సభంగా తెలియజేసుకుంటా ఉన్నాం అంతేకాదు పోయినసారి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లతోటి డ్రింకింగ్ వాటర్ డైలీ ఇచ్చేదానికి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం సాక్షి చేసి టెండర్స్ అయిపోయి ఈ రోజు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఇంకా ఆరు ఏడు నెలల్లో ఒంగోలు పట్టణానికి ప్రతిరోజు మంజూరిచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ మీరందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నా రేపు ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కార్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా ఈ సభాగంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మనం జిల్లా తరఫున అందరం కూడా కానుకగా ప్రకాశం జిల్లా పోయినసారి ఎనిమిది నియోజకవర్గాలు గెలిచాం ఈసారి ఎనిమిది నియోజకవర్గాలు కాదు కనీసం పది నియోజకవర్గాలతో గెలిచి మీకు కానుక ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా